నేను మీ ANJALI DAS KOTAPATI, pure for sure. So day ట్వంటీలో ఉన్నాం మనం. So Subhash Babu sir art work twenty days నుంచి మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూనే ఉన్నాం. సార్ చాలా క్రియేటివ్గా వేసినటువంటివి, తన ఆలోచనలతోటి, తన ఎమోషనల్ తోటి, తన క్యాన్వాస్ మీద తను బ్రష్ కదిలించే విధానం దగ్గర నుంచి, తన ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయిన సన్నివేశాల నుంచి, అలాగే సమాజంలో జరిగే ప్రతి ఒక్క దానికి ఒక పెయింటింగ్ ద్వారా తన భావాన్ని తెలపడానికి ఇటువంటి చాలా చాలా ఆర్ట్ వర్క్స్ అనేవి సార్ కుంచెల నుంచి జాలువారినవే. సో అటువంటి జాలువారినటువంటి కొన్ని పెయింటింగ్స్ని మనం తీసుకొని దాని మీద ఒక రివ్యూ అనేది సార్ని అడిగి కనుక్కొని దా ఆయన ఏం ఆలోచించారు, మనకేమి ఉపయోగపడుతుంది, ప్లస్ మనం ఏమి గ్రహించాలి ఆ పెయింటింగ్ నుంచి అనే దాని గురించి నేను ఒక ట్వంటీ డేస్ నుంచి ఒక రీసెర్చ్ ప్రోగ్రాంలా చేస్తున్నాను. సో ఈ చాలా అద్భుతమైన కలర్స్, చాలా అద్భుతమైన మనసు, మనసు మంచిదైతే అంత మంచిది అన్ అన్న ఫీలింగ్లో సార్ చేసిన ప్రతి ఒక్క ఆర్ట్ వర్క్లో ఏదో ఒక సెన్సిటివిటీ, ఏదో ఒక ప్యూరిటీ ఉంటుంది. ఈ ప్యూరిటీ వల్లే ప్యూర్ ఫర్ షూర్ అనేది చెప్పడం జరిగింది. ఎంత ఎంత కష్టమైనా కానీ చాలా ఓపిక్గా భరించి ఆర్ట్ వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇది వచ్చేసి అమెరికా డామినేషన్ అనమాట. So nineteen eighty four eighty సిక్స్లోనో జర్మనీకి ఇన్ జర్మనీకోను ఫ్రాన్స్కి ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగినప్పుడు అమెరికా ఏం చేసిందంటే జర్మనీకి ఇటు ఫ్రాన్స్కి రెండిటికి కూడా ఆయుధాల్ని సప్లై చేసిందంట. అలాగే వారి గొప్పతనం చూపించుకోవడానికని కొన్ని దేశాలకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేదంట. సో ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినవి అమెరికాకి ఎదురు తిరగవు కదా, అలాగా కొన్ని దేశాలని తన గ్రిప్లోకి తీసుకుందంట అమెరికా. సో ఇది సార్ గమనించి ఒక అంటే ఇక్కడ డబ్బుని ఎరగా చూపించి, ఇక్కడ చూసారు కదా మనీ వేశారు, డబ్బుని ఎరగా చూపించి ఈ దేశాలని లొంగ తీసుకుంటున్న అమెరికా. సో అమెరికా ఇక్కడ చూసారా, ఇక్కడేమో మాస్క్ ఉంది, వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఒక ఫేస్ ఉంది, అర్థమవుతుందా? ఈ ఫేస్ వెనకాల ఒక క్రూరమైన ఆలోచన ఉంటుంది, కానీ బయటికి మాత్రం చాలా సౌమ్యంగా ఉన్నట్టు నటిస్తుంది అమెరికా అని చెప్పేసి ఈ పెయింటింగ్ వేయడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తే మనకి ఒక క్రియేటివ్ థాట్, ఒక కరెన్సీ వేయడం. ఇక్కడ ఇక్కడ చూడండి, కరెన్సీ వేసారనమాట. ఇక్కడ ఒక కరెన్సీ వేయడం, అలాగే ఈ హెడ్స్ వేయడం, ఇదంతా కొద్దిగా క్రియేటివ్ ఐడియా లాగా అనిపిస్తుంది కదా. So thank you so thank you so much. మంచి పెయింటింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్లో కూడా మనకి ఎవరైనా సహాయానికి వచ్చినా కానీ అది మాత్రం వాళ్ళకి ఏదో ఒక లాభం వల్ల రావడానికే ట్రై చేస్తారు అనే ఉద్దేశం నాకుంది. మేబీ హార్ట్ఫుల్గా కూడా రావచ్చు. Anyway, thank you thank you so much. This is ANJALI DAS KOTAPATI. Please watch my channel and uh, please watch my Facebook and Instagram. Please like, share and subscribe. Thank you.